ఎంత కఠినమైన మాట అంటే మీ మోడీకి చెప్పుకో అన్నాడు ఎంత మాట అండి మోడీకి చెప్తే ఇట్లుందా వాతావరణం చెప్పినందుకు అయింది వాళ్ళకి ఈరోజు తెలిసింది చెప్పినందుకు ఏమైంది అనేది మున్ మృత్యువు మృత్యువుకెక్కువాడొకడు వాడికి ముందే మృత్యువు తల మీద కూర్చుంది వాడికి మున్ మృత్యువు మృత్యువుకెక్కువాడొకడు మీ మోడీకి పో చెప్పుకో మీ మోడీకి పో చెప్పుకో అను ఆ అనుక పల్క ఖరీదు గొప్పది కదా ఆ మాట దానికి మూల్యం చాలా పెద్దది ఖరీదు గొప్పది కదా ఆ మాటకు ఖరీదు గొప్పది కదా ఆ మాట చీకట్లలో చీకట్లలో వినువీధుల్ మిరుమిట్లు గొల్ప వినువీధుల్ మోడీకి చెప్పుకో అన్న మాటకి ఇంత అర్థం ఉందన్నమాట చెప్పినందుకు ఇంత ఫలం ఉంది విను చీకట్లలో విను వినువీధిన్ మిరుమిట్లు గొల్పగ మహావిధ్వంసన్ కాళి కాళి కింకినులే కాళి యొక్క అలా పెడితే కాళీ తెలుగు వాళ్ళ ఇష్టం మనకు కాళీదేవి యొక్క కింకిణులు అంటే ఆమె మువ్వలు కాళ్ళకు ఉన్నటువంటి గజ్జలు ఆ గజ్జల మురత కింకిణులే లేచి కరాళ్ళ నృత్యముల కింకిణులే చేసే కరాళ్ళ నృత్యములు కింకిణులే చేసే కరాళ్ళ నృత్యములు పాకిస్తానమే ఊనమై మొత్తం అయిపోయేటట్లు కాళీదేవి నృత్యం చేసింది ఎందుకంటే అన్ని ప్రయోగించిన వాళ్ళందరూ ఇద్దరు వనితామణులే రత్నములే మొత్తం ప్రయోగం చేశారు ఈ అంత అంత ఫలం ఉంటుంది మోడీకి చెప్తే మరి అదేమన్నా మామూలు మాటన వాడి కర్మ నుదుట ఏమి రాసిందో వాడికి మీ మోడీకి చెప్పు అన్నాడు చెప్పారు అదే చెప్తున్నాను మునుమున్ కడు మీ మోడీకి పో చెప్పుపో చెప్పుకో అనుచున్ పల్క ఖరీదు మాట ఖరీ అనుచున్ పల్క ఖరీదు మాట దిగద అనుచున్ పల్క ఖరీదు మాట దిగద ఆటకు ఆ మాట చీకట్లలో ఆ మాట చీకట్లలో మిను మిను వినువీధుల్ మిరు మిట్లు గల్పక మహావిధ్వంసమై కాళి కింకినులే మ్రోగ కింకినులే చేసె కరాళ నృత్యములు పాకీ స్థానమే హూనమై హూనమై అని అసమాపక క్రియ పెట్టా అంటే ఇంకా జరగాల్సింది ఉంది అని